అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనం ఒక ఉద్యోగ సంబంధించిన ఒక చిన్న పరిహారాన్ని అయితే వీడియోలో షేర్ చేయబోతున్నాను. చాలామంది నేను పోస్ట్ పెట్టాను, నేను పూజలు చూపించాలా పరిహారాలు చూపించాలా అని అడిగితే చాలామంది అక్క పూజలు చూపించండి, పరిహారాలు చెప్పండి అక్క, మీరు చెప్పే పరిహారాల వల్ల నిజంగా మాకు మంచి మంచి విషయాలైతే మాకు జరుగుతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. అందుకని ఒకరోజు పూజ ఒకరోజు పరిహారం ఈ విధంగా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సరే, నిన్న శ్రీరామనవమి పూజ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేశాను. చూడలేని వాళ్ళు ఉంటే ఎవరైనా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ సీతారాముల అనుగ్రహం మీ అందరి మీద పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉందండి. ఇంకా కొత్త కొత్త ప్రోడక్ట్స్ కూడా తేవడానికైతే ప్రయత్నిస్తున్నాను. అలాగే ప్రోటీన్ పౌడర్ కూడా నెక్స్ట్ వీక్లో అనేది నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, అయితే షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఒక్కొక్కసారి ఎన్ని ప్రయత్నాలు చేసినా దొరకని మీరు కోరుకున్న ఉద్యోగం మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలన్నా, చేతి నిండా సంపాదన అందుకోవాలన్నా, జాబులో మంచి ఉన్నత స్థాయి పొందాలన్నా మీ చేతులతో గనక ఈ ఒక్క వస్తువుని దానం చేయండి చాలు. ఆ పరిహారం, ఆ వస్తువు ఏంటో ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఒక్కోసారి మన జీవితంలో తెలుసో తెలియకో చేసే పాపాల వలన ఒక్కొక్కసారి మనకి సరైన ఉద్యోగం దొరకకుండా పోతుంది. అలాగే కొంతమంది సరైన ఉద్యోగం, సరైన సంపాదన లేకపోవడం వల్ల ఇంటి అద్దె కట్టుకోవడానికి, అలాగే ఇంట్లో సరుకులు కొనుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఉద్యోగం లేక, అలాగే చదివిన చదువుకి సంబంధం లేకపోయినా పర్వాలేదు, ఉద్యోగం చేద్దామన్నా కూడా ఉద్యోగం దొరకని పరిస్థితి అనేది నెలకొని ఉంది. అయితే ఈ జన్మలో ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలంటే కారణం పూర్వజన్మ కర్మఫలితం కానీ ఈ జన్మలో చేసే కర్మఫలితం కూడా మనకి ఒక విధంగా కారణం కావచ్చు. వీటి ప్రభావం నుండి బయటపడడానికి ఈ సులభ పరిహారం మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఇంకొంతమందికి ఇంట్లో ఎలాంటి కష్టం ఉండదు, మూడు పూట్ల తినడానికి తిండి ఉంటుంది, ఉండడానికి ఖర్చు చేయడానికి డబ్బులు ఉంటాయి. అవి ఒకటి ఇంట్లో ఉండే వాళ్ళ తండ్రి అయినా ఇవ్వచ్చు, లేదంటే అన్నదమ్ములు కూడా హెల్ప్ చేస్తూ ఉండొచ్చు. కానీ వాళ్ళకి ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, నేను కష్టపడి సంపాదించడానికి నాకు ఒక మంచి ఉద్యోగం కావాలి, నేను చేతి నిండా సంపాదించాలి అని అనుకునేవారు కూడా ఈ పరిహారం చేసి మీరు ప్రయోజనం అయితే పొందొచ్చు. అయితే మంచి ఉద్యోగం సంపాదించడానికి మనం ఒకే ఒక దానం అనేది చేయాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ దానంను ఎప్పుడు చెయ్యాలి అంటే ముఖ్యంగా మీ యొక్క జన్మ నక్షత్రం ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు మీరు క్యాలెండర్లో నోట్ చేసుకోండి.
నోట్ చేసుకొని ఆ రోజున ఇది చెయ్యొచ్చు. లేదు అంటే బుధవారం రోజు, మాకు జాతకం అది తెలియదండి, మాకు ఏ రోజు పుట్టామో కూడా తెలియదు అనుకున్న వాళ్ళు బుధవారం రోజు మీరు ప్రారంభించవచ్చు. అయితే ఇది మగవారు చేయొచ్చు, ఆడవాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చండి. అయితే మనం ఎన్నో దానాలు మనం చేతితో చేసుంటాం, కానీ అన్నదానం కూడా చేసుంటాం, అలాగే మజ్జిగ, నీళ్లు, ఎండల్లో ఉన్న వాళ్ళకి దా అలాగే వస్త్రం అలా దానం చేస్తారు. కానీ ఆ ఈ దానం యొక్క విశేషత ఏంటి అంటే, ఈ దానం చేసే ఉద్యోగం లభిస్తుందా, సంపాదన పెరుగుతుందా అనే సందేహాలను వదిలి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. తప్పకుండా ఈ ఫలితం అనేది ఈ మీకు లభిస్తుందని చెప్పి పరిహార శాస్త్రం అయితే మీకు చెప్తుంది. ఆ దానం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దానంకి మనకు కావాల్సింది ఇరవై ఒక్క కొబ్బరికాయలండి. అవి కొబ్బరి బొండాలు కాదు, మనకి ఇరవై ఒక్క మామూలు కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవి కావాలి. ఇవి మీరే స్వయంగా కొని ఇతరులకు అనేది దానం ఇవ్వాలి. గుడి ముందర ఉండే వారికి కానీ లేదా ఎక్కడైనా సరే కష్టపడే వారికి కానీ మీ చేతితో దానంగా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే దానం చేయమన్నారు కదా, ఎక్కడికి అని తిరుగుతాము అని చెప్పి ఇరవై ఒక్క కొబ్బరికాయలు కొని ఇరవై ఒక్క మందికి ఇవ్వకుండా ఎక్కడైనా గుడిలో కానీ లేదు అంటే ఎక్కడైనా దానంగా కానీ మనం ఇవ్వకూడదు. ఇరవై ఒక్క కొబ్బరికాయల్ని ఒకే దగ్గర మనం ఇవ్వకూడదు. మీరు శ్రమ అని అనుకోకుండా ఇరవై ఒక్క కొబ్బరికాయలు కొని ఇరవై ఒక్క మందికి మీ చేతులతో స్వయంగా అనేది దానం చేయడం వల్ల ఇరవై ఒక్క జన్మాల పాపాలు తొలగిపోతాయని చెప్పబడింది అనమాట. అయితే ఒక కొబ్బరికాయ ఒక్కరికి మాత్రమే, అంటే ఇరవై ఒక్క కొబ్బరికాయలు ఇరవై ఒక్క మందికి మాత్రమే అని చెప్పి అర్థం. ఈ దానం చేయడానికి కొంచెం కూడా అపనమ్మకం కానీ శ్రమ కానీ కానీ అనుకోకుండా చేయాలి. అయితే ఈ దానానికి అయ్యే ఖర్చు కూడా మనకి తక్కువే అవుతుందండి. అయితే మీరు ఒక్కొక్క కొబ్బరికాయ దానం చేసేటప్పుడు ఒక్కొక్క జన్మలో చేసిన పాపం తొలగుతూ వస్తుందన్నమాట. అలాగే మీ యొక్క కష్టాలు కూడా క్రమక్రమంగా తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా సంపాదన రాబడి రావడానికి అడ్డంగా ఉండే అడ్డంకులన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న ఉద్యోగం, అది గవర్నమెంట్ ఉద్యోగం అవ్వచ్చు, లేదు అంటే ప్రైవేట్ ఉద్యోగం అవ్వచ్చు, మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు వల్ల మిమ్మల్నే వెతుక్కుంటూ ఆ ఉద్యోగం అనేది వస్తుంది. ఏదైనా ఒక చెడ్డ పనికైనా మంచి పనికైనా మనం మొట్టమొదటిసారిగా ఉపయోగించేది ఈ కొబ్బరికాయనే కదండి. అంటే కొబ్బరికాయ మహత్యం ఏంటో మనకి అర్థమవుతుంది. మనం పూజ చేయడానికి కొబ్బరికాయను ఉపయోగిస్తాం, అలాగే దృష్టి తీయడానికి కొబ్బరికాయను ఉపయోగిస్తాం. అలాగే ఏదైనా మంచి పని ప్రారంభించేటప్పుడు గృహప్రవేశం, గృహారంభం, పెళ్లి కార్యక్రమాలు ఏదైనా సరే మనం ప్రారంభించేటప్పుడు ముందుగా కొబ్బరికాయ కొట్టి ప్రారంభించమని మన పెద్దలైతే చెప్తూ ఉంటారు. అలా మనం ఏ పని చేసినా ఉపయోగించే ఈ కొబ్బరికాయ పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి. ఇలా చేయడం వల్ల మీరు ఊహించని మంచి మార్పులు మీ జీవితంలో జరుగుతాయి. అయితే ఇది ఎన్నిసార్లు చేయాలి, ఏ రోజు స్టార్ట్ చేయాలి అంటే ఇది మీరు బుధవారం రోజు ప్రారంభిస్తే చాలా మంచిది. బుధవారం విఘ్నేశ్వరుడు అడ్డంకులన్నీ తొలగిస్తాడు కాబట్టి విఘ్నేశ్వరుడు గుడిలో నమస్కారం చేసుకొని ఇరవై ఒక్క కొబ్బరికాయలు కొని పట్టుకొని వెళ్ళి ఆ గుడి ముందర ఉన్న వారితో మీరు ఆ యొక్క ప్రయత్నాన్ని అనేది ప్రారంభించండి. అయితే ఎన్నిసార్లు చేయాలి అంటే నెలకు ఒక్కసారి మీకు ఉద్యోగం వచ్చే వరకు చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మనం ఆ జీవితంలో ఊహించని మంచి మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. అయితే నమ్మకం, విశ్వాసం ఉన్నవారు నేను ఇంతకు ముందు చెప్పిన విధంగా కొబ్బరికాయ పరి పరిహారాన్ని చేసుకొని మంచి ప్రయోజనాన్ని అయితే పొందగలుగుతారు. అదండి ఈరోజు వీడియో. అలాగే మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలామంది తీసుకొని మంచి మంచి రివ్యూస్ అయితే షేర్ చేస్తున్నారు. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా.